అందరికీ వందనములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో పడకల మించి లెగడుతూనే ప్రభు యొక్క కృపావార్తను విందాం. ఉదయకాలం మనమందరం కూడా పడకల మీద నుంచి లెగడుతుందని ప్రభు యొక్క కృపావార్తను విన్నారండి. ఈరోజు మరి చూసినట్టయితే మరి ప్రియులారా, శుక్రవారము 11వ తారీఖు ఏప్రిల్ నెల 2025వ సంవత్సరం. ఈ ఉదయకాలం పడకల మించి లేవడందని ప్రభు యొక్క కృపావార్తను విన్నారండి. యోబు గ్రంథం 11వ అధ్యాయం 17వ వచనం. యోబు గ్రంథము 11వ అధ్యాయం 17వ వచనం. అప్పుడు నీ బ్రతుకు మధ్యాహ్న కాల తేజస్సు కంటే అధికముగా ప్రకాశించును, చీకటి కమ్మినను అది అరుణోదయం వలె కాంతిగా నుండును. కాబట్టి ఈ ఉదయకాలం మనం చూస్తున్నటువంటి మాట, అప్పుడు నీ బ్రతుకు మధ్యాహ్న కాల తేజస్సు కంటే అధికముగా ప్రకాశించును అని యోబు యొక్క స్నేహితుడైనటువంటి నయమాతీయుడైన జోఫీరు యోబుకు ప్రత్యుత్తరం ఇస్తున్నాడు. కొన్ని కొన్ని విషయాలు యోబు మాట్లాడిన మాటలను బట్టి యోబు గురించి మాట్లాడుతున్నాడు. యోబు కొన్ని విషయాలు చెప్తూ యోబుకి చెప్తున్నాడు. 4వ వచనం అంటాడు 11వ అధ్యాయంలో, నా ఉపదేశం నిర్దోషమనియు దేవా నీ దృష్టికి నేను పవిత్రుని అని నువ్వు అనుచున్నావే. దేవుడు నీతో మాట్లాడిన మేలు, ఆయన నీతో వాదించిన మేలు. అంటే దేవుడు తప్పితే ఇంకెవరో కూడా గొప్పడు కాదు. వాదించిన నేను పవిత్రుణ్ణే అని నువ్వు అనుకోవద్దు, నేను నిర్దోషిని నువ్వు అనుకోవద్దు అని తన స్నేహితులు చెప్తూ, తన స్నేహితుడైనటువంటి నయమాతీయుడైన జోఫీరు చెప్తూ ఇలాగ అంటున్నాడు. కాబట్టి కొన్ని విషయాలు చెప్పిన తర్వాత చెబుతున్నాడు, నువ్వు చేయాల్సినవి కొన్ని ఉన్నాయి, అవి చేస్తే అప్పుడు మధ్యాహ్న కాలముందు తేజస్సు కంటే అధికముగా ప్రకాశించును. కాబట్టి నువ్వు చేయాల్సిన పనులు కొన్ని ఉన్నాయి, అవి చేయాలి. ఏంటి ఆ పనులు? ఎప్పుడూ కూడా మన జీవితాల్లో మనంతటికి మనం నీతిమంతులు అని ఎప్పుడు అనుకోకూడదు. మనకై మనం యోగ్యులమని ఎప్పుడు ఎంచుకోకూడదు. మనం పవిత్రులమని ఎంచుకోకూడదు. ఒక్కొక్కసారి మన జీవితాల్లో శోధన కాలంలో కానీ శోధన దినముల్లో మనకే మనం అనుకుంటాం, కొన్ని కష్టాలు బాధలు వచ్చినప్పుడు నేను ఎంత నీతిమంతుడిగా ఉండా, ఎంత యథార్థపరుడిగా ఉండా, ఎంత సత్యవంతుడిగా ఉంటున్నా, ఎంత నిజాయితీగా నేను ఉంటున్నా, నాకెందుకు ఈ కష్టాలు, నాకెందుకు ఈ బాధలు, నాకెందుకు ఈ దుఃఖాలని మనం అనుకుంటాం. ఇలా ఎప్పుడూ కూడా మనం అనుకోకూడదు. ఎందుకంటే నయమాతీయుడైన జోఫీర్ చెబుతున్నాడు కదా తన స్నేహితుడైన యోబుకి, అట్లా ఎప్పుడు అనుకోవద్దు, అట్లా ఎప్పుడు అనుకోకూడదు. మనకై మనం నీతిమంతులమి, మనకై మనం పరిశుద్ధులమి అయినప్పటికీ దేవుడు ఎందుకు మనకు శ్రమలు తీసుకొస్తున్నాడు, దేవుడు ఎందుకు బాధలు తీసుకొస్తున్నాడు, దేవుడు ఎందుకు దుఃఖాలు తీసుకొస్తున్నాడు, దేవుడు ఎందుకు ఈ కష్టాలు తీసుకొస్తున్నాడు, నేను పరిశుద్ధుని కదా, నేను పవిత్రుని కదా అని మన జీవితంలో ఎప్పుడూ కూడా ఆలోచన అన్నది మన జీవితంలో రాకూడదు. అలా రాకుండా ప్రభు సహాయం చేయాలి. అయితే ఇక్కడ ఒక మాట చదువుతున్నాం మనం ఈరోజు, యోబు గ్రంథం 11వ అధ్యాయం 17 వచనం. అప్పుడు నీ బ్రతుకు మధ్యాహ్న కాల తేజస్సు కంటే అధికముగా ప్రకాశించును అని మరి యోబు యొక్క స్నేహితుడు చెప్తున్నాడు. అప్పుడు ఎప్పుడు నీ బ్రతుకు మధ్యాహ్న కాల తేజస్సు కంటే ప్రకాశించదంటే మొదటి మాటను మనం చూస్తాం. ఇవి చేసినప్పుడు మన బ్రతుకులు మధ్యాహ్న కాల తేజస్సు కంటే అధికముగా ప్రకాశిస్తాయి. ఎప్పుడు అని అంటే రండి మనం చూస్తూ వస్తున్నాం. ఇవి మనం చేసినప్పుడు ఏం చేయాలా? ఒకటి యోబు గ్రంథం మొదటి అధ్యాయం 13, క్షమించండి, యోబు గ్రంథం 11వ అధ్యాయం 13వ వచనం. నీ మనస్సు, క్షమించండి, నీవు నీ మనస్సును తిన్నగా నిలిపిన ఎడల, అంటే మన మనస్సు తిన్నగా మనం నిలపాలి. ఎప్పుడైతే మన మనసు అనేది తిన్నగా ఉంటుందో, అంటే సరిగా ఉంటుందో, మన మనసు ఒడిదుడుకులు లేకుండా, మన మనసు అన్నిటి మీద అటు ఇటు వెళ్ళి రాకుండా, సగం లోకం మీద సగం దేవుని మీద ఉండట్టు కాకుండా, లోకాన్ని చూస్తూ దేవుని కూడా చూసినట్టు ఉండకోకుండా, మన మనసు ఒకే విధానంలో దేవుని మీద ఎప్పుడైతే కేంద్రీకృతం అయి ఉండిద్దో, ఎప్పుడైతే దేవుని మీద ఆధారపడి ఉండిద్దో, ఎప్పుడైతే దేవుని కొరకై ఎదురు చూస్తూ ఉంటుందో, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు, దేవా నా ప్రాణం నీ కొరకు తృష్ణగొనుచున్నది అన్నట్లు, మనం ఎప్పుడైతే మన మనసు తిన్నగా దేవుని మీద మనం నిలుపుకుంటామో, దేవుని మీద ఎప్పుడైతే మనం ఉంటామో, దేవుని వైపు ఎప్పుడైతే తిన్నగా పెట్టుకుంటామో, అంటే మన మనసు లోకంలోకి, పాపంలోకి, పాపపు వాటిలోకి పడిపోకుండా, వాటి మీద మనసు కలిగి ఉండకోకుండా, వాటి వైపు వెళ్ళకోకుండా, కేవలం క్రీస్తులోనే, దేవుల్లోనే ఎప్పుడైతే స్ట్రైట్గా మన మనసును మనం నిలుపుకోగలుగుతామో, అప్పుడు మన బ్రతుకు మధ్యాహ్నకాల తేజస్సు కంటే చక్కగా ప్రకాశించేది ఉంటుంది. ఎప్పుడు మన మనసుని మనం తిన్నగా పెట్టుకున్నప్పుడు. అందుకే బైబిల్ ఉంది, తన మనసును అదుపులో పెట్టుకోలేని వాడు ప్రాకారం లేని పురము లాంటి వాడు, అంటే పట్టణం లాంటి వాడు. ఎందుకంటే ఆ పట్టణంలో ప్రాకారములు లేవు, చుట్టుపక్కల గోడలు లేవు, కాంపౌండ్ వాల్స్ లేవు. కాబట్టి ఏంటంటే ఎవడైనా వస్తాడు, ఎవడైనా పోతాడు. నెహెమ్యా ఎందుకు కట్టుకుంటూ వచ్చాడు ప్రాకారాలు? ఎవడో దుర్మార్గుడు కానీ, దుష్టుడు కానీ, పాపాత్ముడు కానీ, ఎవడో కూడా అపవిత్రమైన వాడు కానీ, అయోగ్యమైన వాడు కానీ ఆ యొక్క పట్టణంలో ప్రవేశించకూడదు, ఆ పట్టణమును పాడు చేయడానికి రాకూడదని ఆ ప్రాకారాలు కట్టబడుతూ వచ్చింది. కాబట్టి తన మనసును అదుపులో పెట్టుకునే వ్యక్తి చాలా ధన్యుడు. ఆ వ్యక్తి యొక్క జీవితం మధ్యాహ్నకాల తేజస్సు కంటే తన బ్రతుకు ప్రకాశించేందుకు ఉంటుంది. మధ్యాహ్నకాల తేజస్సు కంటే అధికముగా ప్రకాశించేందుకు ఉంటుంది. ప్రియులారా, మన మనసు తిన్నగా నిలుపుకోవాలి మనం. ఇది మొదటిది. రెండో విషయాన్ని చూసినట్టయితే యోబు గ్రంథం 11వ అధ్యాయం 13వ వచనం, నీవు నీ మనసును తిన్నగా నిలిపిన యెడల, నీ చేతులు ఆయన వైపు చాపిన యెడల. ఇక్కడ మన చేతులు ఏం చేయాలంటే దేవుని వైపు చాపబడాలి.
దేవుని వైపు. ఏ దేవుడైతే ఎర్ర సముద్రాన్ని పాయలుగా చేశాడు, ఏ దేవుడైతే ఆ అరణ్యంలో మన్నా చేత మన పితరులను పోషిస్తూ వచ్చాడు, ఏ దేవుడైతే నదిలో లేదంటే నీళ్లు చేదుగా ఉన్న ప్రాంతంలో ఒక చెట్టు నరికి వేపించి దాన్ని తీగ చేపించాడు, ఏ దేవుడైతే బండ సందులో నుండి బండలో నుండి నీళ్లను తీసుకొచ్చాడో ఆ దేవుని వైపు మన చేతులు చాపినట్టు ఉండాలి. అందుకే కీర్తన గ్రంథం 121 అధ్యాయంలో రాయబడుతూ వచ్చింది, కొండల తట్టు నా కనులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి కలుగును? కాబట్టి మనం మన చేతులు ఎటువైపు ఎత్తాలా? కొండల తట్టు చేతులు ఎత్తినంత మాత్రాన ఉపయోగం లేదు. కొండల వైపు మన చేతులు చాపినంత మాత్రాన ప్రయోజనం లేదు. మనకు సహాయం కలగాలన్నా, దేవుడు ఏదన్నా మన జీవితాలు మార్చాలన్నా, మనకు మేలు కలగాలన్నా, మనం ఉన్న పరిస్థితులు మార్చబడాలన్నా, ఇప్పుడు యోబు పరిస్థితులు దారుణంగా ఉండే, కష్టంలో ఉన్నాడు, పరిస్థితుల్లో ఉన్నాడు, భయంకరమైన రోగం చేత బాధించబడుతున్నాడు. తన జీవితం మార్చబడాలంటే తన చేతులు ఎటువైపు చూడాలా? కొండల తట్టు తన చేతులు చూస్తే ఉపయోగం లేదు. కొండల తట్టు నా చేతులు కనులెత్తుచున్న నాకు సహాయం ఎక్కడి నుండి కలుగును? భూమి ఆకాశం సృజించిన యెహోవానే కదా. అంటే మన కన్నులు దేవుని వైపు ఎత్తుండాలి, మనం సహాయము దేవుని కొరకు చూడాలి. కాబట్టి మన చేతులు దేవుని వైపు చాపబడి ఉండాలి. ఎప్పుడైతే మన మనస్సు దేవుని వైపు మల్లుకొని దేవుని మీద తిన్నగా ఉంటుందో దేవుని వైపు, రెండు మన చేతులు ఎప్పుడైతే దేవుని వైపు చాపి ఉంటామో అంటే దేవుని మీద ఆధారపడతాం. కొండల మీద వీటి మీద కాకుండా దేవుని మీద ఎప్పుడైతే మన చేతులు చాచి ఆధారపడిన అనుభవం మన జీవితాల్లో వచ్చిందో అప్పుడు దేవుడు అనేక కోణాల్లో మనకు సహాయం చేస్తాడు, అనేక రీతుల్లో సహాయం చేసేవాడు ఉంటాడు. కానీ ఇక్కడ మూడో కోణాన్ని చూస్తున్నట్టయితే, క్షమించండి, రెండో కోణం, మనం ఎన్ని బలహీనతలు ఉండా, ఎన్ని అనారోగ్యాలు ఉండా, ఎన్ని కష్టాల్లో ఉండా, ఎంత బలహీనత ఉండా, ఎంత అనారోగ్యంగా ఉండా, యోబు లాంటి పరిస్థితులు మన జీవితంలో సంభవించవచ్చు బహుశా దేవుడు అనుమతిస్తే. ఎంత అనారోగ్యంగా ఉండా మన చేతులు దేవుని వైపు చాపాలి. ఎప్పుడైతే దేవుని వైపు మన చేతులు చాపుతామో గాయం చేయవాడనే, దాన్ని కట్టువాడైనే. కాబట్టి ఆయనే తిరిగి కడతాడు మన జీవితాన్ని. ఆయన గాయపరిచిన దేవుడే తిరిగి మన జీవితాన్ని కడతాడు. ఆ గాయం ద్వారా మనకేదో నేర్పిస్తున్నాడు, అది మనం నేర్చుకుంటే తిరిగి గాయం కట్టబడేది. అయితే ప్రియులారా, మొట్టమొదటిగా అప్పుడు నీ బ్రతుకు మధ్యాహ్న కాలం తేజస్సు కంటే అధికంగా ప్రకాశించును. ఎప్పుడు నీ బ్రతుకు మధ్యాహ్న కాల తేజస్సు కంటే అధికంగా ప్రకాశించిందంటే, ఒకటి, నీ మనసు తిన్నగా నువ్వు నిలుపుకున్నప్పుడు దేవుని వైపు. రెండు, ఆ దేవుని వైపు నీ చేతులు ఎత్తినప్పుడు, నువ్వు బలహీనతలు, అనారోగ్యాలు, కష్టాల, బాధలుండా దేవుని వైపు నువ్వు చేతులు ఎత్తినప్పుడు. మూడు, ఎప్పుడు నీ బ్రతుకు మధ్యాహ్న కాల తేజస్సు కంటే ప్రకాశించదంటే, రెండు, యోబు గ్రంథం 11వ అధ్యాయం 14 వచనం, పాపం నీ చేతిలో నుండుట చూచి నీవు దాన్ని విడిచిన ఎడల. అంటే ఏ పాపం అయితే మన చేతుల్లో ఉంటుందో, ఏ పాపాన్ని అయితే మన చేతుల ద్వారా మనం చేస్తున్నామో దాన్ని విడిచిపెట్టినప్పుడు, అంటే పాపాన్ని విడిచిపెట్టినప్పుడు, పాపపు జీవితం నుండి విడుదల పొందినప్పుడు, ఆ పాపం నుండి మనం విమోచించబడినప్పుడు, అప్పుడు ప్రియులారా మన జీవితాలు చూస్తున్నట్టయితే మధ్యాహ్న కాల తేజస్సు కంటే అధికముగా మనం ప్రకాశిస్తాం. మనలో ఉన్న పాపాన్ని విడిచిపెట్టాలి, మన చేతుల్లో ఉన్న పాపాన్ని విడిచిపెట్టాలి. మన చేతులతో చేసిన పాపాల కొరకు ఆయన చేతుల్లో మేకులు కొట్టబడినాయి కాబట్టి, ఆయన మన కొరకై కలువరిశిలో ప్రాణం పెట్టి చనిపోయి తిరిగి లేచాడు కాబట్టి, ప్రభు యేసుక్రీస్తు ప్రభు యొక్క మరణం ద్వారా మన పాపం తొలగించబడుతుంది కాబట్టి ఇంకనూ మనం పాపంలో జీవించకూడదు. వన్స్ ఒకసారి ఏదైతే పాపం నుండి మనం తొలగించబడ్డామో ఆ పాపంలోకి మరలా వెళ్ళకోకుండా మన జీవితాన్ని మనం కాపాడుకోవాలి. అందుకే బైబిల్ అంటుంది కదా, పాపం నీ చేతులు నుండుట చూచి నువ్వు దాన్ని విడిచిపెట్టాలి. ఏ పాపం అయితే మన చేతిలో ఉంటుందో దాన్ని చూచినప్పుడు దాన్ని విడిచిపెట్టాలంట, ఇది నాకు వద్దని. ఈరోజు మన జీవితాలు చూడక ఒక ఫోన్ ఉంటుంది, దాంట్లో ఎన్నో అపవిత్రమైన చూస్తా వస్తాం. కానీ వాటిని ఇంట్రెస్ట్గా చూసేవాళ్ళు చాలామంది ఉంటారు, ఆసక్తిగా చూసేవాళ్ళు చాలామంది ఉంటారు. కానీ అది పాపం అని మనకు తెలుసు, ఈ దీంట్లో పాపం ఉందని తెలుసు, కానీ ఆ పాపాన్ని మనం విడిచిపెట్టలేకపోతున్నాం. నీ చేతిలోనే ఉంటుంది. అదే రాయబడుతూ వచ్చింది కదా, నీ చేతిలో ఆ పాపం నీ చేతిలో ఉండుట చూచి నువ్వు దాన్ని విడిచిపెట్టాలి. ఒక ఫోన్ ఉంది, దాంట్లో అపవిత్రమైన వీడియోస్, నిష్ప్రయోజకమైన వీడియోస్, మనల్ని దేవుని రాజ్యానికి వెళ్ళకోకుండా ఆపే వీడియోస్, ఎన్నో పనికిమాలిన వీడియోస్ ఈ యొక్క ఫోన్లో మనకు కనబడుతూ వస్తాయి. వాటిని మనం ఏం చేయాలా? విడిచిపెట్టేయాలి. కానీ చాలామంది క్రైస్తవులు చూస్తూనే ఉంటున్నారు. ప్రియులారా, ఇదే మన జీవితాల్లో ఈరోజు మన చేతిలో ఫోన్ వచ్చింది. ఆ దినాల్లోనే దేవుడు చెప్పాడు, అంటే అనంత జ్ఞాని, భవిష్యత్తు నెరిగిన వాడు మొదటే చెప్పాడు, నీ చేతిలో పాపం ఉన్న ఎడల. ఈరోజు మన చేతుల్లో ఫోన్లు వస్తున్నాయి, ఆండ్రాయిడ్ ఫోన్స్. ఎంత పాపం దాంట్లో ఉంటల్లా, ఎంత పాపాన్ని మనం చూస్తూ వెళ్తున్నాం. చివరికి మన జీవితం, అందుకే మనం ఎంత పాపం అయితే మన చేతిలో ఉంటుందో అందుకే అంతగా మనం ప్రకాశించలేకపోతున్నాం. మధ్యాహ్న కాల తేజస్సు కంటే మన బ్రతుకు ఎందుకు ప్రకాశించలేకపోతుందంటే ఇదే కారణం. మన చేతిలో ఉన్న పాపాన్ని మనం తొలగించుకోలేకపోతున్నాం, దాని వైపు మళ్ళుకుంటున్నాం, మన కళ్ళు మళ్ళించబడుతున్నాయి, కానీ దాని నుండి తొలగిపోతున్న అనుభవాలు లేవు. ఎప్పుడైతే మన చేతిలో ఉన్న పాపం, ఫోన్లో కానీ రకరకాల విధానాల్లో మన చేతిలో పాపం ఉందో దాన్ని మనం తీసేసుకున్నప్పుడు ఖచ్చితంగా మన యొక్క జీవితం, మన బ్రతుకు మధ్యాహ్న కాలం తేజస్సు కంటే అధికముగా ఉంటుంది. ఇది మూడవ మాట. నాలుగోదిగా చూసినట్టయితే ఎప్పుడు మన బ్రతుకు మధ్యాహ్న కాల తేజస్సు కంటే అధికముగా ఉంటుందంటే నాలుగో మాట రెండు, యోబు గ్రంథం 11వ అధ్యాయం మనం చూసినట్టయితే 14 వచనం. పాపం నీ చేతిలో ఉండుట చూచి నీవు దాన్ని విడిచిన ఎడల, నీ గుడారం నుండి దుర్మార్గతను నీవు కొట్టివేసిన ఎడల. నీ గుడారంలో నుండి దుర్మార్గమైన జీవితాన్ని కొట్టివేయాలి. ఎప్పుడైతే దుర్మార్గతను నువ్వు కొట్టివేస్తావో, దుర్మార్గమైన జీవితాన్ని ఎప్పుడైతే నువ్వు కొట్టివేస్తావో, అప్పుడు మధ్యాహ్న కాల తేజస్సు కంటే నీ బ్రతుకు ప్రకాశించేది ఉంటుంది నీ నా బ్రతుకుల్లో. ప్రియులారా, నీవైనా నేనైనా ఈ ఐదంతల అనుభవం మన జీవితాల్లో సరిగా ఉండాలి. ఒకటి, మన మనసు దేవుని వైపు నిలుపుకుని ఉండాలా. రెండు, మన చేతులు ఆయన వైపు చాపబడి ఉండాలా. మూడు, మనలో ఉన్న పాపం, మన చేతుల్లో ఉన్న పాపం, చేతిలో పాపం ఉండగా దాన్ని విడిచిపెట్టాలి. నాలుగోదిగా, మన గుడారంలో దుర్మార్గత ఉంటే దాన్ని మనం కొట్టివేసుకోవాలి. దుర్మార్గానికి మనం ఎప్పుడు సపోర్ట్ చేయకూడదు. దుర్మార్గమైన జీవితానికి ఎప్పుడూ కూడా మనం ఏకీభవించకూడదు. ఆ దుర్మార్గతని, ఆ దుర్మార్గపు జీవితాన్ని మనం ఏం చేయాలా? దూరం చేసుకుంటూ వెళ్ళాలి. ఎప్పుడైతే ఆ దుర్మార్గమైన జీవితాన్ని మనం దూరం చేసుకుంటామో, ఆ దుర్మార్గపు జీవితానికి మనం దూరస్తులుగా ఉంటామో, అప్పుడు మధ్యాహ్న కాల తేజస్సు కంటే మన బ్రతుకు ఎక్కువగా ప్రకాశించేది ఉంటుంది, ఎక్కువ అధికముగా ప్రకాశించేది ఉంటుంది. ఈ ఉదయకాలం పడకలు మించి లేకుండానే ప్రభు యొక్క కృపావార్తను వింటున్న నీ నా జీవితాల్లో మన బ్రతుకు ఎందుకు అధికముగా ప్రకాశిస్తలేదంటే ఇక్కడే మనకు అర్థమవుతుంది. మన మనసు దేవుని వైపు తిన్నగా లేదు, మన చేతులు దేవుని వైపు చాపబడతలేదు, మన చేతుల్లో పాపం ఉండటం ద్వారా దేవుడు మన బ్రతుకులు మారటలేదు. నాలుగోది, దేవుడు మన బ్రతుకులు మారట్లేదు. నాలుగోదిగా మన జీవితాల్లో, ఇంటిలో, మన గుడారంలో పాపం ఉంటుంది, క్షమించండి, మన గుడారంలో దుర్మార్గత ఉంటుంది, దాన్ని మనం తీసేసుకోవట్లే. ఆ దుర్మార్గపు జీవితమే మనల్లో, మన పిల్లల్లో, మన కుటుంబాల్లో, మన జీవితాల్లో కూడా, మన ఇంట్లో ఉంటుంది, మనలో ఉంటుంది, మన పిల్లల్లో ఉంటుంది, మన కుటుంబంలో ఉంటుంది, మన జీవితాల్లో ఉంటుంది, మన ఇంట్లో కూడా ఉంటుంది. కానీ ఆ దుర్మార్గపు జీవితాన్ని మనం తీసేసుకోవట్లేదు కాబట్టి మనం కానీ, మన కుటుంబీకులు కానీ, మన పిల్లలు కానీ మధ్యాహ్న కాల తేజస్సు కంటే అధికంగా ప్రకాశించకపోవటానికి కారణం ఇదే. ఆ దుర్మార్గపు జీవితం మన కుటుంబంలో ఉంది, మన ఇంట్లో ఉంది, దాన్ని మనం తీసేసుకోవట్లేదు. ఎప్పుడైతే తీసేసుకుంటామో అప్పుడు మనము, మన కుటుంబం, మన పిల్లలు, మన ఇల్లు కూడా ప్రకాశించేదిగా ఉంటుంది, అధికముగా ప్రకాశించేదిగా ఉంటుంది. మధ్యాహ్న కాల తేజస్సు కంటే అధికముగా ప్రకాశిస్తుంది. ఇది నాలుగో మాట. ఐదోదిగా అంటే ఒకటి, మన మనసు తిన్నగా ఉండాలా. రెండు, ఆయన వైపు మన చేతులు చాచాలా. మూడు, మన చేతిలో ఉన్న పాపాన్ని మనం విడిచిపెట్టాలి. నాలుగు, దుర్మార్గత మన ఇంట్లో నుంచి తీసివేయాల. ఐదో మాటను చూద్దామండి. యోబు గ్రంథం 11వ అధ్యాయం 15వ వచనం. నిశ్చయముగా నిర్దోషివై నీవు సంతోషించెదవు, నిర్భయుడవై నీవు స్థిరపడి ఉందువు. కాబట్టి ఇక్కడ ఐదో మాట ఏంటంటే ఇలా నిర్దోషి, నిర్దోషత్వం కలిగిన జీవితం కావాలి, నిర్దోషమైన జీవితం కావాలి. అంటే లోపం లేనిది, పాపం లేనిది, తప్పు చేయనటువంటి జీవితం ఎప్పుడైతే మన జీవితంలో ఉంటుందో అప్పుడు మనం మన యొక్క బ్రతుకు మధ్యాహ్న కాల తేజస్సు కంటే అధికంగా ప్రకాశించింది. మన జీవితంలో నిర్దోషత్వం ఇంపార్టెంట్. యేసు ప్రభు వారి లాంటి జీవితం మనం జీవించాలి. ఆయన నిర్దోషి, నిష్కలంకుడు, పాపుల చేరక ప్రత్యేకించబడినవాడు. ఆయన నిర్దోషి అని ఎందుకంటున్నామంటే ఆయనలో పాపం ఎతకటానికి కూడా లేదు.
యేసు ప్రభు వారిని సిలువ వేయటానికి పిలాతుకు అప్పగించినప్పుడు పిలాతు ఆయన పరీక్షించి చూడగా పిలాతునే చెబుతాడు, ఈయనలో నాకు ఏ లోపం కనపడతల్లా, ఈయన పాపం చేసినట్టు నాకు తెలియదు, నాకు అనిపిస్తల్లా, మరి ఈయన నిర్దోషిగా అనిపిస్తున్నాడు అని చెప్తాడు. ఎందుకంటే ఆయన నిర్దోషత్వం కలిగిన వాడు, ఏ లోపం లేనటువంటి వాడు. యేసు ప్రభు వారు ఎలాగైతే ఏ లోపం లేని వారిగా ఈ లోకంలో జీవిస్తూ వచ్చాడు, మానవుడికి వచ్చి నరవతారిగా రక్తమాంసం కలిగిన వాడికి ఈ లోకానికి వచ్చి నిర్దోషత్వం కలిగిన వాడిగా నిర్దోషిగా ఎలా జీవిస్తూ వచ్చాడో అట్లాంటి నిర్దోషమైన జీవితం అంటే పౌలు అంటాడు, నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారం. అంటే యేసు ప్రభువును పోలి క్రీస్తు లాంటి నిర్దోషత్వపు జీవితాన్ని మనం కలిగి ఉన్నప్పుడు మన బ్రతుకు మధ్యాహ్న కాలం తేజస్సు కంటే అధికముగా ప్రకాశించింది. ఎప్పుడు? యేసు ప్రభు వారు లాంటి నిర్దోషత్వపు జీవితాన్ని మనం కలిగి ఉన్నప్పుడు. యేసు ప్రభు వారు లాంటి నిర్దోషత్వ జీవితం ఎప్పుడైతే మనం కలిగి ఉన్నామో అప్పుడు మన బ్రతుకు మధ్యాహ్న కాల తేజస్సు కాదు, కటిక చీకటి కంటే కూడా దారుణమైన బ్రతుకును మనం బ్రతకాల్సి వస్తుంది. ఆ జీవితాన్ని మనం తెచ్చుకోకూడదంటే, ఆ చీకటి బ్రతుకు, ఆ నష్టంతో కూడిన బ్రతుకు మనం తెచ్చుకోకూడదంటే, మన బ్రతుకు మధ్యాహ్న కాల తేజస్సు కంటే అధికముగా ప్రకాశించాలంటే చేయాల్సింది ఒకటే, క్షమించండి, చేయాల్సింది 5 విషయాలు ఉన్నాయి. ఒకటి కాదు, క్షమించండి, 5 విషయాలు. మన బ్రతుకు మధ్యాహ్న కాల తేజస్సు కంటే అధికంగా ప్రకాశించాలంటే ఒకటి, మనం ఏం చేయాలా? మన మనసు తిన్నగా నిలుపుకోవాలి దేవునిలో. 2, ఆయన వైపు చేతులు చాచి ఉంచాలి దేవుని వైపు. 3, పాపం మన చేతిలో ఉన్నప్పుడే దాన్ని తొలగించుకోవాలా, దాన్ని విడిచిపెట్టాలా. 4, దుర్మార్గత మన ఇంట్లో నుండి కొట్టివేయాలి. 5, యేసు ప్రభు వారు లాంటి నిర్దోషత్వపు జీవితం, నిర్దోషమైన జీవితం, నిర్దోషత్వం కలిగిన జీవితాన్ని మనం కలిగి ఉన్నప్పుడు అప్పుడు మన జీవితం, మన కుటుంబం మధ్యాహ్న కాల తేజస్సు కంటే అధికముగా ప్రకాశించే జీవితాన్ని మన జీవితాల్లో మన ఆత్మీయంగా కూడా, ఆత్మానుసారం కూడా మధ్యాహ్న కాల తేజస్సు కంటే అధికముగా మనం ప్రకాశించే వారు ఉంటాం. అట్టి ప్రకాశమైన జీవితాన్ని ప్రభు మనకు క్రీస్తులు అనుగ్రహించినట్లు ప్రభు మనకి ఈ ఐదంతల అనుభవాన్ని దేవుడు మనకిచ్చి క్రీస్తుల మధ్యాహ్న కాల తేజస్సు కంటే అధికంగా ప్రకాశించే జీవితాన్ని ప్రభు మనకు అనుగ్రహించినట్లు ప్రభు సాయం చేయను గాక. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ఎక్కువగా ప్రేమించిన ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవా, మీకు స్తోత్రములు. ఈ ఉదయకాలం పడకల మించి లేవడంతోనే ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మా జీవితాల్లో మధ్యాహ్న కాల తేజస్సు కంటే అధికమైన తేజస్సును మీరు ఇవ్వడానికి ఇష్టపడుతున్నారు. ఆ అధికముగా మేము ప్రకాశించాలని ఇష్టపడుతున్నారు. ఆ ప్రకాశించే తేజస్సు మాకు కావాలంటే మా మనసు తిన్నగా ఉండాలా, మా యొక్క చేతులు మీ వైపు సహాయం కొరకు ఎదురు చూడాలి. దేవా, మా జీవితంలో ప్రభా దుర్మార్గతను కొట్టివేయాలి. మా జీవితంలో ప్రభా పాపం మా చేతుల్లో ఉన్నప్పుడే దాన్ని విడిచిపెట్టాలి. నిర్దోషమైన జీవితం మేము జీవించాలి. క్రీస్తు యేసు ప్రభువారు లాంటి జీవితాన్ని మేము జీవించాలి. దేవా, ఎప్పుడైతే ఇలాంటి జీవితాన్ని జీవిస్తాం, పాప జీవితాన్ని జీవించుకోకుండా, అపవిత్రమైన జీవితాన్ని జీవించుకోకుండా నిర్దోషత్వం కలిగిన జీవితాన్ని ఎప్పుడైతే జీవిస్తామో అప్పుడు ప్రభు మా యొక్క బ్రతుకు మధ్యాహ్న కాల తేజస్సు కంటే అధికంగా ప్రకాశిస్తుంది. అట్లాంటి ఆ మధ్యాహ్న కాల తేజస్సు కంటే అధికముగా ప్రకాశించడం కొరకై కావాల్సినటువంటి ఐదంతల క్రైస్తవ జీవితాన్ని మీరు మాకు అనుగ్రహించి మహిమ పొందమని, ఈ దినమంతా కాపుదల మీ నడిపింపమని కోరుకుంటూ, ఈ ఉదయకాలం పడకల మించి లేవటంతో ప్రభు యొక్క కృపావార్తను వింటున్న వారందరినీ కూడా దీవించమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట విశ్వాసంతో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పరిశుద్ధమైన నామాన్ని బట్టి శుభాభివందనములు. Praise the Lord.